అవని అలాగే అక్షయ్ వాళ్ళిద్దరి యానివర్సరీ రోజు ఆ అక్షయ్ వాళ్ళ మేడం అయితే అవనికి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తారు. అది ఏంటి అని చెప్పి చూసేసరికి అవని వాళ్ళ ఆఫీస్లో మేనేజర్ జాబ్ జాయిన్ అవ్వడానికి వాళ్ళ మేడం అయితే అది జాయినింగ్ లెటర్ ఇస్తారు. అది చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునమ్మా, నీలాంటి అమ్మాయిని నేను వదులుకోలేను, నువ్వు చాలా గ్రేట్, ఇలాంటి భర్త ఉండడం నీ అదృష్టం, మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్, కాబట్టి నేను నీకు నా ఆఫీస్లో మేనేజర్ పోస్ట్ ఇస్తున్నాను అంటూ ఆ మేడం అయితే అవనికి జాయినింగ్ లెటర్ ఇస్తుంది. అది విని అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది మేడం ఎందుకు ఇలా చేశారు అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ మేడం అయితే నువ్వు నీ భర్త మీరిద్దరూ కలిసి రోజు నా ఆఫీస్లో వర్క్ చేయడానికి నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను, మీరిద్దరూ కలిసిమెలిసి ఇలానే ఉండాలి అని చెప్పి వాళ్ళ మేడం అవనితో అంటారు. ఆ మాట విని అవని చాలా సంతోషిస్తూ ఆ మేనేజర్ పోస్టుని చూసి చాలా హ్యాపీగా చాలా సంతోషంగా మురిసిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఆ మేడం అయితే మీరు ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి అని చెప్పి అవనికి మేనేజర్ పోస్టు, మేనేజర్ కింద పిఏ పోస్టు అక్షయ్కి ఇస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న అక్షయ్ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పల్లవి, శ్రీయ ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఎందుకు ఇలా చేశారు అని చెప్పి వాళ్ళైతే చాలా సీరియస్ అవుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ కూడా ఇదంతా చూసి అవనికి పెద్ద పోస్ట్ అంటే నేనేం చెయ్యాలి, అవని నా మీద ఎక్కువ ఎక్కువ మేనేజర్ కదా, తనది పెద్ద పోస్టు అని చెప్పి అక్షయ్ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పల్లవి, శ్రీయ వాళ్ళిద్దరూ కూడా చాలా చిరాకు పడుతూ ఉంటారు. ఏంటి అవనికి ఎలాంటి కష్టము లేకున్నా ఆఫీస్లో మేనేజర్ పోస్ట్ వచ్చేసింది అని చెప్పి అంటూ వాళ్ళు కూడా చిరాకు పడుతూ ఉంటారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న కమల్ అయితే అవని వదినకి ఇప్పుడు కొట్టండి క్లాప్స్, వీళ్ళు ఇప్పుడు సాధించారు, అవని వదిన చాలా గ్రేట్ అంటూ అందరూ కూడా అవనికి క్లాప్స్ కొడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శ్రీయ, పల్లవి వాళ్ళిద్దరూ చాలా విరుచుకుపడుతూ ఉంటారు.